చూడండి ఫ్రెండ్స్, Kuwait వాళ్ళ స్టైల్లో చికెన్ రైస్ అన్నమాట. ఇంట్లో వర్క్ జరుగుతుంది అన్నాను కదా, వాళ్ళకి వంట చేశాను. అలాగే ఏం చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను, ఎలా చేశాను అనేది. ఈ చికెన్ రైస్ చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా వెరైటీస్ కూడా చేస్తారు Kuwaitలో. నేను ఇప్పుడు ఎలా చేశాను అనేది మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. వెళ్దాం పదండి. Welcome to my channel friends. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ స్టార్టింగ్లో కాఫీ అయితే పెట్టుకున్నాను. కాఫీ పెట్టుకుని తర్వాత తాగేసి వంటకైతే రెడీ చేయాలి. చూడండి, కాఫీ అయితే పెట్టుకున్నాను. నాకు అది తాకపోతే అస్సలు మైండ్ పనిచేయదు ఫ్రెండ్స్. ఎంతో మానేయాలని చూస్తాను కానీ అయినా మానలేకపోతున్నాను. ఇంకేం చేస్తాం. మీరంతా కాఫీ టీ తాగారా ఫ్రెండ్స్? టైం 11 అయిపోతుంది, వంటకు పెట్టాలి, ముందు కాఫీ తాగాలి. ఇప్పుడే వర్క్ అయింది, కిచెన్ కాడికి వచ్చాను అనమాట. కిచెన్ అంటే కిచెన్ పని చేస్తున్నారు కదా, ఒక రూమ్లో పెట్టాము స్టవ్. ఇక్కడ వీడియో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్, ఇంకా అలాగే తీస్తున్నాను అనమాట. ఇంకా కాఫీ తాగేసి వంటకైతే వెళ్ళాలి. ఎలా చేస్తాననేది ఆ చికెన్ రైస్ చూసేద్దాం. చూడండి, ఆ చికెన్ రైస్కి టమాటా, నిమ్మకాయ, ఆనియన్స్, తెల్లగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కోళ్ళు అయితే ఒక 3 కోళ్ళు తీసుకున్నాను అనమాట. పనోళ్ళకి కూడా వంట అనమాట. అదో జీలకర్ర పొడి, మిరియాల పొడి, అల్లం పౌడరు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, ధనియాల పొడి అన్ని ప్లేట్లో పెట్టేసాను అనమాట. ఇవి ఇప్పుడు రైస్ కావాల్సినవి రైస్కి అయితే పెడుతున్నాను. చూడండి, ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడైతే అన్నీ అందులో అయితే వేసేస్తున్నాను. అవన్నీ బాగా ఫ్రై అయినాక కోళ్ళు అనేది వేస్తున్నాం ఫ్రెండ్స్. Kuwaitలో చాలా అంటే చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చికెన్ రైస్ చాలా రకాలుగా చేస్తారనమాట. అందులో ఇది కూడా ఒకటి. కోళ్ళు అయితే అలాగా ఒక్కో కోడిని 2 భాగాల కింద కోసి పెట్టాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఎలా చేస్తామనేది. అలాగే మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గాయి, కోళ్ళు అయితే పెట్టేశాను. కోళ్ళ మీద ఈ మసాలా పొళ్ళన్నీ అయితే వేసేసాను. అలాగే రుచికి సరిపడంత రాళ్ళు ఉప్పు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఆ కోళ్ళు అటు ఇటు కలుపుకునేసి నీళ్ళు అయితే ఇంకా అందులో వేయటమే అన్నమాట. ఇదన్నమాట. చూసారు కదా, ఈ కోయటోళ్ళు అలాగే కోళ్ళు ఒక్కొక్క కోడిని చూసారా ఫ్రెండ్స్, రూమ్లో చిన్న రూమ్లో అయితే అన్ని సామాన్లు పెట్టుకొని వంట అయితే చేస్తున్నాను అనమాట. కోళ్ళు అయితే మగ్గినాయి. ఇప్పుడు వాటర్ అయితే వేద్దాము. Kuwait వంటలు తెలిస్తే కనుక చాలా సింపుల్ ఫ్రెండ్స్, మన ఇండియా లెక్కనే కాదు. మన ఇండియా వంటలు అయితే మసాలాలు రుబ్బాలి, చెయ్యాలి, అలా ఉంటాయి. ఈ Kuwait వంటలు అయితే తెలుసుకుంటే చాలా ఈజీ అనమాట. వాటర్ అయితే కావాల్సినంత వాటర్ పోసి మూత పెట్టేశాను. కరెక్ట్గా 40 నిమిషాలు ఉడకనిస్తాను. చూడండి, రైస్ కూడా కడిగి పక్కన పెట్టేసుకున్నాను అనమాట శుభ్రంగా. ఇంకా అవి 40 నిమిషాల తర్వాత కోడి ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కోడి అయితే చూడండి, నీళ్ళన్నీ మిక్కిపోయినాయి, కోడి ఉడికిపోయింది. ఇప్పుడు తీసేసి రైస్ అనేది ఇలా నేను 40 నిమిషాలు కాదు గంట పెట్టేశాను, ఎక్కువ ఉడికిపోయినాయి. నేనైతే అటుపక్క ఒక ఆమ్లెట్ అయితే వేసుకున్నాను. 12 అయిపోతుంది, ఆకలి అవుతుంది తిందామనేసి. తర్వాత ఈ కోళ్ళు అయితే ఉడికిపోయినాయి కదా, తీసేసి బియ్యం అయితే వేస్తాము. నేనైతే బట్టల పని పట్టుకున్నాను, ఈ కోడి మాట మర్చిపోయినా ఎక్కువ ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా వాటర్ సరిపోవని ఇంకొన్ని వేడి నీళ్ళు పోసాను. అవి కొంచెం తెల్లనిచ్చి బియ్యం అయితే అందులో వేసేస్తున్నాను. రైస్ అంతా వేసేసాను కదా, ఇప్పుడు మనకి ఆ రైస్కి సరిపడేంత వాటర్ పెట్టేసి మూత పెట్టేసామంటే సన్న మంట పెట్టేస్తే రైస్ అనేది అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా Kuwait వంటలు చాలా సింపుల్. ఈ లోపల ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం. ఇంకా కోడి ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేశాను. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కోళ్ళు అయితే ఈ ఆయిల్లో ఫ్రై అయితే చేసేసుకోవాలా. కోడి రైస్ అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. చూసారా, చాలా సింపుల్గా చికెన్ రైస్ అనేది రెడీ అయిపోయింది. ఆ వాటర్కి ఆ రైస్కి సరిపోయింది చూడండి ఫ్రెండ్స్. సన్న మంటలోనే కోడి అనేది అన్నం అనేది ఉడికిపోయింది. ఇంకా దాని మీద ఫుడ్ కలర్ అయితే వేస్తున్నాను. ఇంకొక రకం రైస్కి అయితే అసువు కూడా చేసేస్తారు. నేను ఇప్పుడైతే అసువు చేయలేదు, కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. అటుపక్కదేమో దాకూస్ అనమాట. చూడండి, అంతే. అది అన్నం పైన డెకరేషన్కి ఫుడ్ కలర్ అయితే వేసాను. ఇంకంతే, రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. కోడి ఫ్రై అయిపోయినాక ఇంక సర్వ్ చేయటమే అనమాట. చూసారా, చాలా అంటే చాలా సింపుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్ తినడానికి కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది, పొడి పొడిగా.
ఫ్రై అయితే అవుతుంది, టైం అయిపోయింది. ఇంకా తొందరగా అయితే అన్నం పెట్టాలి వాళ్ళకి. చూడండి, కోడి అట్లా గోల్డ్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అన్ని కోళ్ళు అయితే ఫ్రై అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ వీడియో అయితే లెంత్ ఎక్కువ ఏం లేదు, సింపుల్గానే చెప్పాను, సింపుల్గానే చూపించేశాను. మీరైతే కనుక వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైస్ అయితే అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను వాళ్ళకి పెట్టడానికి. పొగలు పోతుంది రైస్ అయితే కనుక. చూసారా, రైస్ అయితే పెట్టేసాను అనమాట. దాని మీద కొత్తిమీర చల్లేసాను. కీరకాయ అయితే పెట్టేస్తున్నాను, నిమ్మకాయ పెట్టేశాను, కోడి పెట్టేశాను. ఇంకెత్తుకొని పోతాడు మా ఇంట్లో డ్రైవరు వాళ్ళ పని వాళ్ళకి. కొద్దిగా మటన్ కర్రీ చేశాను, టాకోసు, పెరుగు.